Global star Ram Charan నటిస్తున్న latest movie Game Changer. Tamil star director Shankar ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. పొలిటికల్ బ్యాక్డ్రాప్ లో పాన్ ఇండియా రేంజ్ లో విడుదలవుతున్న ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు. ఇక శంకర్ కూడా చాలా కాలంగా ఒక సరైన హిట్ కోసం, సరైన కంబ్యాక్ కోసం వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ఆడియన్స్ కూడా ఈ సినిమాతో ఖచ్చితంగా శంకర్ తన మార్క్ చూపిస్తాడని, ఖచ్చితంగా హిట్ కొడతాడని కూడా అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ సినిమాను రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల చేయడానికి మేకర్స్ ప్లాన్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ డేట్ ని కూడా ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు కూడా. ఇక ఈ సినిమా ప్రమోషన్ లో భాగంగా Game Changer pre release event ని డిసెంబర్ ఇరవై ఒకటిన యుఎస్ఏ లో నిర్వహించబోతున్నట్టుగా కూడా ఇప్పటికే మేకర్స్ కూడా ప్రకటించారు. ఎప్పుడైతే ఈ డేట్ అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చిందో అప్పటి నుంచి ఈ మెగా ఈవెంట్ కి Chief Guest గా ఎవరు వస్తారో అనే దానిపై ఆసక్తి నెలకొంది. గత కొంతకాలంగా ఈ ఈవెంట్ కి Chief Guest గా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వస్తారన్నట్టుగా కూడా వార్తలు వినిపించాయి. మరొక పక్క చూసుకుంటే మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ Pre-Release ఈవెంట్ కి గెస్ట్ గా హాజరవుతారన్నట్టుగా కూడా వార్తలు వినిపించాయి. ఈ వార్తలన్నీ రూమర్స్ గానే మిగిలిపోయాయి కానీ అధికారిక ప్రకటన అయితే రాలేదు. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాకి సంబంధించి Pre-Release ఈవెంట్ కి రాబోయే Chief Guest గురించి అధికారిక ప్రకటన వచ్చినట్టు తెలుస్తుంది. ఇటీవలే పుష్ప టూ తో భారీ సక్సెస్ అందుకున్న స్టార్ డైరెక్టర్ సుకుమార్ ఈ సినిమాకి సంబంధించిన Pre-Release ఈవెంట్ కి Chief Guest గా హాజరు కానున్నాడట. గతంలో సుకుమార్ అండ్ రామ్ చరణ్ కాంబోలో రంగస్థలం వచ్చిన విషయం తెలిసిందే. ఈ సినిమా ఏ రేంజ్ లో బ్లాక్ బస్టర్ సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక మరోసారి ఆర్సీ సిక్స్టీన్ తర్వాత ఆర్సీ సెవెంటీన్ కూడా రామ్ చరణ్ సుకుమార్ తో చేయబోతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ రెండు సినిమాలకి కూడా మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలుగా వ్యవహరిస్తుండడంతో ఆ చనువుతోనే ఈ సినిమాకి సంబంధించిన Pre-Release ఈవెంట్ కి సుకుమార్ ని తీసుకు తీసుకురాబోతున్నట్టుగా తెలుస్తుంది. మరి Game Changer pre release event కి సుకుమార్ గెస్ట్ గా రాబోతుండడంపై మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.